ఇలా తమాషాలు చేసుకుంటూ ఈ లవ్ యాక్సెప్ట్లు ఇవన్నీ నాకు
వీళ్ళిద్దరు చూడు, ఇటు చూడు. అరే మీ అన్న మిమ్మల్ని మాట్లాడి పిలిచారు, సరసాలు కాదు, జల్దీ రాండి.
కూతురు చూస్తే కత్తుల దండ, ఇద్దరు సల్లగుండా.
నువ్వు కర్రతి.
ఏం నాకు అర్థం కాదు. ఆఫీస్లో ఎందుకు ఉంటున్నావు అసలు నువ్వు? ఏ విషయంలో ఉంటున్నావు? ఏ విషయంలో ఉంటున్నావు రా? చెప్పాలి మీ అమ్మకి, చెప్పక మాట.
నేనేమీ యాక్సెప్ట్ చేయలేదన్న.
యాక్సెప్ట్ చేయని వీడియో ఏందే? మీ మమ్మీ అదే అంటుంది, వీడియో ప్రూఫ్ పంపించి ఈ వీడియో ఏందా అని.
మాట్లాడుతా అంటున్నా అన్న, వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడతానన్నా, ప్లీజ్ అన్న,
ఏం మాట్లాడతావు రా? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు చెప్పు. ఇక్కడ నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు మమ్మీ.
మరి నిన్నే అడుగుతారు మళ్ళీ లవ్, నన్ను కూడా అడుగుతారు.
ఏమైనా ఉంటే నన్ను అడుగుతారు. మీరు మంచిగా ఉంటారు రా. రేపు పుసుకుని ఏమైనా అయిందనుకో నా మీదకి వస్తుంది. గొడుగులో పుసుకు చేయకోసుకొని నరం తెగింది అనుకో, ఏమైనా తమాషా తెగింది అనుకో, పెద్ద పెద్ద స్టోరీలు అయితే అవన్నీ నువ్వు మీరు ఆలోచించారు, నేను ఆలోచిస్తాను. మీరు ఇది ఆలోచిస్తే నేను ఫ్యూచర్ ఆలోచిస్తాను. అన్నీ నాకు తెలుసు ఏమేమైతే. ఏ నువ్వేం ఏడుస్తున్నావు? వామ్మో ఇలా ప్రేమ.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న.
ఏ రే కావాలా లడ్డు? మేడం ఎందుకు మాట్లాడాలిరా?
తనేం మాట్లాడుతుంది అన్న అమ్మాయి, నేను మాట్లాడుతున్నా కదన్నా, తను నాకు కావాలన్నా.
మాట్లాడమాను.
ఇప్పుడు నేనైతే వదులుకోలేను అమ్మాయిని.
ఆమె కూడా నిన్ను ఏ
వాళ్ళ మమ్మీని ముందే తెచ్చిపెట్టి నేను మాట్లాడతానన్నా.
ఏ లడ్డు,
పడు, చచ్చిపో చచ్చిపో.
చచ్చిపోయి ముందరకు వస్తాను అంతే.
ఏ లడ్డు,
నేను చచ్చిపోతానన్నా, నాకు అవ్వట్లేదన్నా, తను నాకు కావాలన్నా, Please.
కొట్టకురా.
So guys, welcome back to the channel. So thing ఏంటంటే గాయస్, బేసిక్గా లడ్డు సుమ్మిది ఏం నడుస్తుందో నాకు తెలియదు. సో థింగ్ ఏంటంటే నాకు లైక్ సుమ్మి వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, ఏమైంది బాబు మీ దగ్గర ఉంటుందని చెప్పి నమ్మకంతో ఉన్నాం, బట్ ఆడేమో చిల్లర తమాషాలు చేస్తుంది. ఆ అబ్బాయి ఎవరు అంటే అబ్బాయి ప్రపోజ్ చేసిండంటే, పిల్ల యాక్సెప్ట్ చేసిండంటే, ఇవన్నీ లైక్ లడ్డు లవ్ చేసాను తెలుసు, సుమ్మి యాక్సెప్ట్ చేసాను నాకు తెలియదు. నాకు ఈరోజు తెలిసింది. నేను చాలా బిజీ ఉండే, నేను కొంచెం వేరే వర్క్స్ మీద కొంచెం వేరే లైక్ ఉంటలేను, హైదరాబాద్లో కూడా ఉంటలేను, బయట తిరుగుతున్నాను. సో థింగ్ ఏంటంటే లైక్ నిజంగా చెప్తున్నా, సుమ్మి వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి చాలా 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 సీరియస్గా నాతో మాట్లాడింది, చాలా సీరియస్గా మాట్లాడింది. నాకు ఇది నచ్చలేదు. సో నేను కుల్లాబాత్ ఏదున్నా క్లారిటీ మాట్లాడాలి, ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇప్పుడు సరే నేను చెల్లి అని చెప్పి నా దగ్గర పెట్టుకుని సరే షూట్స్ చేస్తున్నాం అన్నీ ఓకే, బట్ ఇలా తమాషాలు చేసుకుంటూ ఈ లవ్ యాక్సెప్ట్లు ఇవన్నీ నాకు ఇవన్నీ వద్దు. సో సుమ్మి వాళ్ళ మమ్మీ ఫోన్ చేసినందుకే నేను ఈరోజు సుమ్మితో చాలా గట్టిగా మాట్లాడదామని ఫిక్స్ అయిపోయినా. అది ఏ విధంగా అయినా కానీ, ఎందుకంటే ఏది ఉన్నా కానీ ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ క్రాస్ అయితే ఎవరి పేరెంట్స్ అయినా రిస్క్, ఎవరి పేరెంట్స్ అయినా తిడతారు. సో అలానే తిట్టింది. సో ఇప్పుడు నేను సుమ్మి వాళ్ళకి కూడా చెప్పినాను, ఆఫీస్లో అందరి ముంగలు తిట్టుడు ఇది అంతా తమాషా వద్దు మనకి, ఏదైనా బయట మాట్లాడదాం, ఎందుకంటే ఆఫీస్లో మళ్ళీ మీరు తిరగాలి.
ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు? బ్రేకప్ చేపిస్తావా?
బ్రేకప్ కాదు, ఇవన్నీ తమాషాలు వద్దు నా ఆఫీస్లో, బయట ఏమైనా చేసుకోమంటా నేను. లేదా అసలు ఈ లవ్వులు లవడాలు ఏమొద్దు.
పాపం రా,
ఏం పాపం వాళ్ళ మమ్మీ తిడుతుంది
మనం లవ్ చేసుకుంటున్నప్పుడు లేదా?
అంటే మనం పేరెంట్స్కి ఒప్పించుకొని చేసుకుంటే ఓకే, నేను నా పేరెంట్స్ ఒప్పించాను, నువ్వు మీ పేరెంట్స్ ఒప్పించావు.
అవు ఒప్పిద్దాం.
That's the thing, that's the main thing guys. అదే క్లారిటీ రాగానే మాట్లాడేసా ఏది ఉన్నా కానీ. నేను మళ్ళీ నేను అజ్జు అన్న తిడుతుండు, అజ్జు అన్న ఇది అని చెప్పి నన్ను మీరు ఏమనొద్దు, ఓకేనా?
Summi వాళ్ళు అక్కడ నుంచుర్రు. ఏ Summi రాండి రాండి రాండి. సో గాయస్ కావేరి అక్క ఫోన్ పట్టుకుంది, కెమెరా హ్యాండ్లింగ్ చేస్తుంది అనమాట. కావేరి ఇప్పుడు నీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? లవ్ చేయొద్దు అనిపిస్తుందా?
లవ్ అనేది ఇంట్రెస్ట్ రావట్లే నాకైతే.
నాకు కూడా అంతే, అప్పుడప్పుడు లవ్ ఎందుకు చేసినా అనిపిస్తుంది.
ఆపు ఇంకా సొల్లు మాటలు.
గాయస్ మా యానివర్సరీ వస్తుంది. అజ్జుగడ టెట్టులో వెళ్ళిపోయిండు, తిరుగుతున్నాడు. వాళ్ళు వచ్చాక వస్తాడేమో. బేబీ కమ్ here వస్తుండు, చూసిండు చూసిండు. వీళ్ళిద్దరు చూడు, ఇటు చూడు. అరే మీ అన్న మిమ్మల్ని మాట్లాడి పిలిచారు, సరసాలు కాదు, జల్దీ రాండి.
కుండ కూతురు చూస్తే కత్తుల దండ, ఈ ఇద్దరు సల్లగుండా.
ఫస్ట్ నేను మీ ఇద్దరితో మాట్లాడతా. ఏంటి మీ లవ్ యాక్సెప్ట్ చేసినావంట? నేనేమో వన్ ఛాన్స్ ఇచ్చావని జోక్ అనుకుంటున్నా, నాకు తెలియదు నిజం.
ఏ ఛాన్స్ ఇచ్చిన అంతే. ఏం యాక్సెప్ట్
ఇప్పుడు ఏంటి మీ ఇంట్లో చెప్పు, వీడిని పక్కన తీసుకో నువ్వు ఫస్ట్ మీ ఇంట్లో చెప్పు.
ఏం చెప్పాలి నేను మా ఇంట్లో?
మీ అమ్మ ఫోన్ చేసిందంట.
నిజంగానా?
అవుమలా నాకేం సంబంధం లేదు, ఆయన వస్తు
నేను పండు భయం అవుతుంది. ఎందుకు దిగు పండు నువ్వు?
నేను దుంకి పరిగెడతా, నాకు సంబంధం బీ లేదు.
అక్క దా అక్క.
నువ్వు పరిగెట్టరా, నువ్వు పరిగె, నువ్వు కర్రతి.
ఏందిరా నాకు అర్థమైతే ఆఫీస్లో ఏం తమాషాలు తింటారు మీరు నేను లేనప్పుడు? రా ఇక్కడ కూర్చో. మీ అమ్మతో ఫోన్ మాట్లాడుతున్నావా? మీ మమ్మీ ఫోన్ చేస్తా, మీ అమ్మకు ఫోన్ చేయే. మీ మమ్మీ నాకు ఫోన్ చేసి ఏమంటుంది తెలుసా?
ఎందుకన్నా? ఏమన్నా
ఏమన్నది? ఏందిరా నాకు అర్థమైతలేదు, మీరు ఏం నాకు అర్థమైతే ఆఫీస్లో ఎందుకు ఉంటున్నావు అసలు నువ్వు? ఏ విషయంలో ఉంటున్నావు? ఏ విషయంలో ఉంటున్నావు రా? అలా చేసుకోవచ్చుగా. ఈ లవ్ లవడాలు ప్రపోజల్ ఏంటే తమాషాలు తింటుర్రా. నువ్వు వాళ్ళ లవ్ యాక్సెప్ట్ చేసుడు, వీడికి ప్రపోజ్ చేసుడు, మీ మమ్మీ చూసి ఏమంటుంది తెలుసా? నేను నీ దగ్గర పంపిస్తే నువ్వు ఖరాబ్ చేస్తావు అంటుంది. ఏం చెప్పాలి మీ అమ్మకి? చెప్పక మాట.
నేనేమీ యాక్సెప్ట్ చేయలేదన్న.
యాక్సెప్ట్ చేయని వీడియో ఏందే? మీ మమ్మీ అదే అంటుంది, వీడియో ప్రూఫ్ పంపించి ఈ వీడియో ఏంది అజ్జాని.
ఏ ఇవన్నీ నాకు నడవరా, అర్థమవుతుంది? చాలా సీరియస్గా చెప్తున్నా నేను.
అన్న ఏమైందన్న
ఏం మంచిగా చెప్తున్నా బేబీ, ఇంకెట్లా చెప్పాలి?
మంచిగా చెప్పు. ఆ కర్ర ఎందుకు తీ?
కర్ర గిర్ర ఏం కాదు కానీ నేను పట్టుకున్న ఫార్మాలిటీ కానీ చెప్పేది నువ్వు. Summi వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి, అజ్జు నువ్వు అన్నవి కదా, మీ ఆఫీస్లో ఇట్లా అవుతుంది కదా, మంచి చెడు నువ్వే చూడాలి కదా, నువ్వే ఖరాబ్ చేస్తున్నావు అంటుంది. ఇప్పుడు నేనేం చెప్పాలి చెప్పు? నేను లేనప్పుడు నేను అన్నా, లేదు అమ్మా నేను ఇక్కడ కొంచెం బయట వేరే వర్క్లో ఉన్నా, నువ్వు వేరే వర్క్లో బయట ఉన్నా, వీళ్ళు వేరే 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 వర్క్లో అవుతున్నాయి ఆడ లోపల అంటుంది. ఏం చెప్పాలి మీ వాళ్ళ మమ్మీకి?
మీ మమ్మీకి చెప్పి ఓకే అవుతుందా మాట్లాడుకోవే.
ఓకే ఏంది, వాళ్ళ మమ్మీకి వద్దు అంటుంది, వాళ్ళ మమ్మీ సీరియస్ చెప్తుంది, నేను ఇట్లా చేస్తే సుమ్మి నుంచా సుమ్మిని తీసుకెళ్తా అంటుంది.
సరే ఒక్క నిమిషం ఆగు.
వెళ్తావా వెళ్తావా?
నీకు ఇష్టమా లడ్డు అంటే?
అన్న నేను మాట్లాడతలే అన్న,
ఏ ఇవన్నీ మాట్లాడలే, అయిపోయిందిరా.
సరే ఆగు మాట్లాడదాం.
మాట్లాడు గీట్లాడు తమాషాలు తెంగద్దు ఇక నా తాన.
మాట్లాడతానన్న వాళ్ళ మమ్మీతో.
రే
ఆడు
నేను వెళ్ళేసి మాట్లాడతాను ఒకసారి.
నేను చెప్పేది నువ్వు లడ్డు, వెళ్ళు బ్యాగ్ సర్దుకో, నువ్వు ఆడ ఆంధ్ర ఇటు
అరే
అన్న ప్లీజ్ అన్న, నేను మాట్లాడుతా అంటున్నా అన్న, వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడతానన్న, ప్లీజ్ అన్న.
వెళ్ళిపో. ఏం మాట్లాడతావురా? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు చెప్పు,
తను నాకు కావాలన్నా,
ఏం మాట్లాడతావు అది చెప్పు క్లారిటీగా.
తను డైరెక్ట్ అడిగేస్తానన్న, తను నాకు కావాలని.
అరే నువ్వు వాళ్ళని అడుగుడు కదా, వాళ్ళ పేరెంట్స్ని నచ్చుతలేదురా, అడుగు మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని అడుగు, అడుగురా, అడుగు అడుగురా, అడుగు ఇప్పుడు అడుగు.
వాళ్ళ పేరెంట్సేనన్నా, వాళ్ళ మమ్మీ నేను అడుగుతా అంటున్నా అన్న, నేను మాట్లాడతానన్నా.
ఏ వినబడతలేదా?
అరవకురా, ఫోన్ చేయలేకపోతే
అడగంటున్నా. దెబ్బలు తినేవారు చేసుకోకు లడ్డు, చాలా మంచివాడు, నేను చాలా మంచిగా చెప్తున్నా నీకు.
ఒక్క నిమిషం ఆగు బేబీ, అరవకు పాపం.
నీకు దిమాగ్, నీకు కూడా దిమాగ్ లేదా? ఏం చేయాలో ఏం చేయాలో తెలియదా? మరి లేనప్పుడు తమాషాలు చేసుకుంటాంది. మాట్లాడాలి చెప్పు, ఆడు చూడాలి, మమ్మీతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ మమ్మీ సీరియస్గా నన్ను తిడుతుంది, నన్ను ఇక్కడ నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు మమ్మీ.
మరి నిన్నే అడుగుతారు మళ్ళీ లవ్, నన్ను కూడా అడుగుతారు.
ఏమైనా ఉంటే నన్ను అడుగుతారు, మీరు మీరు మంచిగా ఉంటారు రా, రేపు పుసుకుని ఏమైనా అయిందనుకో నా మీదకి వస్తుంది.
ఏం బాధ లేదా, మీ ఇద్దరు లవ్ చేసుకుంటే మాకు ప్రాబ్లం లేదురా. వీళ్ళ ఇంట్లో వీళ్ళ మమ్మీ ఓకే అంటే మాకు ఓకే, నాకు కంఫర్టే.
చెప్తే అర్థం చేసుకోరు.
మీ ఇద్దరు కలిసి ఉంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, వాడికి కూడా ఏ ప్రాబ్లం లేదు. మీ మమ్మీని ఒప్పించే. ఏడుస్తున్నావేంటి? ఏడుస్తుంది లడ్డు కావాలంట.
అక్క నువ్వు
మాట్లాడతా నేను, లైట్ తీసుకో, ఇంటికి పోదామా?
అక్క, నేనే వెళ్తాను అక్క, నేనే వెళ్ళేసి నేను డైరెక్ట్ మాట్లాడేస్తాను.
అరే నేను తీసుకొని పోతా, మీ ఇద్దరు తీసుకోతా, కావాలంటే ఒక చంపకేసి కొడితే ఆంటీ నేను కొట్టించుకుంటా.
నేను వెళ్ళేసి నేను మాట్లాడతాను అక్క, వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడతాను, అన్నీ
మాట్లాడు మాట్లాడు.
పాయింట్ ఖరాబ్ అవుతుంది అజయ్.
నేను చెప్తాను. వాళ్ళ మమ్మీతో నేను ఓపెన్గా చెప్పేస్తాను, ఇలా లవ్ చేస్తున్నాను అంటే ఇట్లా కావాలి నాకు అది అని మాట్లాడతాను
నువ్వు నేను పట్టుకుంటా పో, నడు, నీకు బి ఉంటుంది పో. ఇది కూడా సపోర్ట్ చేసింది నిన్నే.
ఎవరికి అప్పుడు కాదు అని చెప్పు.
ఎవ్వరికి
ఇప్పుడు ఏంది క్లారిటీ ఏంది, డిసిషన్ ఏందిరా నీకు
లవర్స్ మధ్యలో అస్సలు దూరాలేను.
అన్న.
చెప్పు, నాకు ఏమొద్దు.
తను నాకు కావాలన్నా, నేను మాట్లాడతాను అన్న వాళ్ళ మమ్మీతో, నేను మాట్లాడుతా అంటున్నా నాకు కావాలన్నా.
ఏ సూరజ్ చెప్పేది వినరా. అరే ఒక అన్నలాగే చెప్తున్నారా అలా? ఏ నువ్వేం ఏడుస్తున్నావు? వామ్మో ఇలా ప్రేమ.
అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న,
ఏ రే వద్దురా, నేను మాట పడా, నేను మాట పడే మనిషిని కాదు, కుల్ల చెప్తున్నా. ఒకళ్ళు తిడితే నేను పడా.
ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కి ఒప్పించుకోరా లడ్డు.
ప్లీజ్ అన్న. అన్న నేను ఒప్పించుకుంటానన్నా, ప్లీజ్ అన్న, తను నాకు కావాలన్నా, నేను మాట్లాడుకుంటానన్నా, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్,
ఏమో ఏ ఏ చెప్పేది నీకే. గో వినబడుతుందా?
రే నువ్వు సుమ్మితో మాట్లాడరా,
ప్లీజ్ అన్న, తను నాకు కావాలన్నా.
వినబడుతుందా? ఏ నువ్వు వద్దు, నాకు సైకిల్
సుమ్మితో మాట్లాడు
అన్నా
సైకిల్ అయిపోకరా. Summi కాదు, Summi ఏమైనా మాట్లాడదాం. వీడు వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ నేను మాట్లాడాను నాన్న బంగారం చిట్టి కన్నులు నానా, నీకు ఇంత జుట్టు పెరిగిందా, లోపల ఎంత బ్రెయిన్ ఉందో నీకు చెప్పేది నేను క్లారిటీగా.
బేబీ.
వాళ్ళ పేరెంట్స్ నేను మాట్లాడా. డిసిషన్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వద్దంటున్నారు, అవన్నీ వద్దంట.
లేదంటే పిల్లలు పంపిస్తారంట, నీ ఇష్టం. ఇక పోతావా జాతే గరుకు జాకే సో జాతే.
అరే అరే లవ్ అని రాది. మా మమ్మీ వద్దంటే అలానే చేస్తావా?
గమ్మన ఫైర్ గర్ల్స్, గమ్మన ఫైర్ గర్ల్స్ వీడియోలు కొడతా.
అన్న అర్థం చేసుకున్నా ప్లీజ్ అన్న, తన కావాలన్నా అర్థం చేసుకున్నా, ఒక్కసారి అర్థం చేసుకొని
తప్పురా బేబీ, లవ్ రాది.
నేను లవ్కి యాక్సెప్ట్ అయిపోయి ఇక్కడ నా పాయింట్ లవ్, వీళ్ళు లవ్
చూడన్నా.
సరే మన ఇంటికి వెళ్ళి మాట్లాడదాం, వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం.
చేసుకుంటున్నారు. ఇంటికాడ వద్దే బాబు, వీళ్ళ ఇంటికాడకా వద్దు, హంగామ అవుతుంది నాన్న.
అవును ఓ రోజు నువ్వు నేను పోదాం,
అలా మమ్మీ నాకు ఫోన్ చేసి చాలా ప్రేమగా చాలా మంచిగా చెప్పింది కాబట్టి నేను కూడా చాలా మంచిగా చెప్తున్నాను. అర్థమైందా?
నేను మాట్లాడతా పోనీ.
అర్థమైందా నాన్న? ఈడ మీరు లవ్ చేసుకున్నాక నాకేం బాధరా, నాకు మంచిదే రా. రే ఒకరు ప్రేమిస్తున్నారు అంటే, కానీ వాళ్ళ పేరెంట్స్ వద్దు తిడుతున్నారు. సుమ్మి నా దగ్గర ఉంది ఇప్పుడు. ఏమైనా మీరు మీరు మంచిగా ఉంటారా, మీరు మీరు గొడవ పడతారు, ఏమో గొడవలో పుస్తకం చేయకోసుకుని నరం తెగింది అనుకో, ఏమైనా తమాషా తెగింది అనుకో, పెద్ద పెద్ద స్టోరీలు అయితే అవన్నీ మీరు ఆలోచించారు, నేను ఆలోచిస్తాను. మీరు ఇది ఆలోచిస్తే నేను ఫ్యూచర్ ఆలోచిస్తాను. అన్నీ నాకు తెలుసు ఏమేమైతే. ఆ పంచాయతీలో నేను పెట్టుకోలేను.
అరే అలా మధ్యలోకి వెళ్ళడం తప్పు బేబీ.
చెప్పు, నువ్వు నోరు తెరు, మాట్లాడు, చెప్పు.
సుమ్మి ఏమనుకుంటుంది? సుమ్మి ఏమంటే అదే. సుమ్మి చెప్పు, ఏడవకు.
ఇవి ఇవి లవ్లు వద్దు కానీ బ్రేకప్ మీ మా ఏ మాట ఒక 2 రోజులు లవ్ కానీ లైట్ తీసుకో.
అన్నా ప్లీజ్ అన్న, కావాలన్నా తను నాకు.
అరే
అన్న నేను వదులుకోలేనన్నా ప్లీజ్, నిజం చెప్తున్నా వదులుకోలేను.
ఏడుస్తున్నాడు రాడు, మగపిల్లడు ఏడుస్తాడా?
నువ్వు కొట్టు పడతా, నాకు తనైతే కావాలి, నేను వదులుకోలేనన్నా, నిజం చెప్తున్నా ప్లీజ్ అన్నా. అన్న ప్లీజ్ అన్నా.
నువ్వు వీళ్ళకి మీడియేటర్ మళ్ళా మధ్యలో
నీ అన్న నేను లవర్స్ మధ్యలోకి అసలు పోనన్నా.
చూస్తున్నా చూస్తున్నా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా, అన్నీ తెలుస్తున్నాయి నాకు కూడా. ఇప్పుడు నీ టాపిక్ తీయలే కానీ మీరు మాట్లాడండి ఏమన్నా చెప్పురా.
అన్న మాట్లాడేది ఏం లేదన్నా, తనైతే నాకు కావాలి, నేను వదులుకోలేనన్నా.
ఇప్పుడు బాధ ఏం మాట్లాడతావు? సరే రా, వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకుపోయి నించోబెట్టి మాట్లాడతావా?
మాట్లాడతానన్నా, నేను మాట్లాడతా.
వాళ్ళ మమ్మీ వాళ్ళు కొట్టినా నాకు సంబంధం లేదు, కొట్టినా ఎందుకంటే ఇక్కడ నీ తప్పు 100% ఉంది.
కొట్టినా పడతానన్నా, కొట్టినా పడతా.
బేబీ ఆఫీస్కి పిలుద్దాం నాడు ఆంటీని, మరి ఇంటికి పోదాం నాడు మనమే.
ఆఫీస్ కాడ వద్దు.
ఆ పిల్లోని అలా తప్పు బేబీ, ప్రేమది నాకు తెలుసా వాల్యూ, నీకు తెలీదు.
ఈ మేడం మాట్లాడతలే, చెప్పు నాన్న, ఏం డైలాగ్ చెప్పు, మాట్లాడకా. అవుతున్నావు కావాలా లడ్డు? లడ్డు మీద ఏంది, ఏం టైం పాస్ లావా మీదేమన్నా, ఏంది రియల్ లావా చెప్పు, నాకు క్లారిటీ అర్థమైంది. టైం పాసా క్లియర్ రియలా?
రియల్ అన్న, టైం పాస్ అయితే ఎందుకు చేస్తామన్నా?
రియల్ అన్నప్పుడు నోరు తెరవమని మళ్ళీ మేడంని, మేడం ఎందుకు మాట్లాడాలి రా, మాట్లాడమను.
తనేం మాట్లాడుతుంది అన్న అమ్మాయి, నేను మాట్లాడుతున్నా కదన్నా, తను నాకు కావాలన్నా. ఇప్పుడు నేనైతే వదులుకోలేను అమ్మాయిని, వాళ్ళ మమ్మీని ముందే తెచ్చిపెట్టి నేను మాట్లాడతానన్నా ప్లీజ్ అన్నా, నేను నిజం చెప్తున్నా ప్లీజ్ అన్న, తను కావాలన్నా ప్లీజ్ అన్న, అర్థం చేసుకో
ఆమె కూడా నిన్ను ఏ నువ్వు ఎంత హైపత్ చేసినా ఇంత హైపత్ చూసి వచ్చినండి నేను.
అరే చచ్చిపోతాడు రా, అట్లా మాట్లాడకు.
ఆమె నోట్లో నుంచి మాట రావాలి నాకు. నేను కూడా లడ్డూని లవ్ చేశా.
అన్నా. నిజం చెప్తున్నా, తనైతే
తూ బోల్.
ఆడేదో మాట్లాడుతున్నాడు, వాడేదో చెప్తున్నావు
వదులుకోలేను నేను
ఫస్ట్ నేను ఈమె మాట వినాలి.
చెప్పు.
నీతో మాట్లాడినా కదా, వీడు వాగుడికి ఏదేదో వాగుతుండు, నాకు వద్దు, చెప్పు. తూ బోల్.
లవ్ చేస్తున్నాను నేను కూడా
ఎవరిని లవ్ చేస్తున్నావు?
లడ్డు.
మరి మీ అమ్మకి చెప్పినావా? మీ మమ్మీ నాకు ఫోన్ చేస్తుంది కదా, నేనేం చెప్పాలి మీ మమ్మీకి? ఏ లైట్
అన్నా, నేను వదిలినా అన్న, అసలు నిజం చెప్తున్నా, నేను వదలను అన్న ప్లీజ్ అన్నా.
నువ్వు, ఏ నువ్వు నా దగ్గర సైక్ సైక్ చేయకు బేటా.
నేను తను లేకపోతే చచ్చిపోతానన్నా, ఓపెన్ చెప్తున్నా, నేను చచ్చిపోతా, నిజంగా చచ్చిపోతా
ఏ వద్దు. రే
అరే అన్న చెప్పినా కూడా
అరే అట్లా చెయ్యకు
అన్నా, లేదు నేను
ఎందుకురా?
బేబీ, అట్లా చెయ్యకు బేబీ.
వదులుకోలేను అన్న ప్లీజ్ అన్న. అన్న నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నా, నేను నిజంగా చచ్చిపోమంటా, చచ్చిపోమంటా?
ఏం చేసి ఏం చేస్తావు?
చూస్తావా అన్న, చచ్చిపోమంటా?
పడరా, పడు,
ఏ లడ్డు,
చచ్చిపోతాన్నా, చచ్చిపోయి ముందరకు వస్తాను అంతే.
చచ్చిపో చచ్చిపో.
ఏ లడ్డు,
ఏయ్ అరే ఇప్పుడు పట్టుకోపోరా.
ఏ లడ్డు
పట్టుకోరా రే.
పట్టుకో.
అన్నా నేను చచ్చిపోతానన్నా, నాకు అవ్వట్లేదన్నా, తన కావాలన్నా ప్లీజ్
అరే కిందికి రారా, కొట్టకురా.
ఎవడో వాళ్ళ ఇంకా పూగా.
అన్నా. నేనైతే వదులుకోలేనన్నా తన్ని, తన కావాలి. వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడుకుంటానన్నా, పిలిపించన్నా, నేను మాట్లాడతాను వాళ్ళ మమ్మీతో.
సరే నా మమ్మీతో నేను మాట్లాడిపిస్తాను. నా కారే నా కారే నా కారే, దా.